అంతరించిపోతున్న సముద్ర తాబేళ్లు జాతిని రక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. చిల్లకూరు కోట మండలాలలోని శ్రీనివాస సత్రం, గుమ్మళ్ళదిబ్బ గ్రామాల వద్ద సముద్ర తీరంలోకి జిందాల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో
చేపట్టిన ఆలివ్ రిడ్లీ సముద్ర తాబేళ్ల గుడ్లను సేకరించి ఉత్పత్తి చేసిన పిల్లలను జిల్లా అటవీశాఖ అధికారి Vivek, Jindal power plant limited అధినేత శ్రీనివాసరావుతో కలిసి సముద్రంలోకి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ వదిలిపెట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ ఆహ్లాదకర వాతావరణం గల బీచ్లకు రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. బీచ్లో వద్ద ఉన్న తాబేళ్లు గుడ్లను సేకరించి ఉత్పత్తి చేసే ప్రక్రియను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సముద్ర తీరాల వద్ద తాబేళ్ల ఉత్పత్తికి చేస్తున్న కృషికి ఫారెస్ట్ రేంజ్ అధికారులను జిల్లా కలెక్టర్ ఘనంగా సత్కరించడం జరిగింది. డిప్యూటీ రేంజర్ గాయం శ్రీనివాసులు కలెక్టర్ మెమంటోతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసులు, ఫారెస్ట్ రేంజ్ అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వరం గట్టిగా కరతాళ మోగిద్దాం. గోన్ నాకు త్రీ ఇయర్స్ అతను చూస్తే ఏమి కోసం కాదు, మనమే కాపాడాలి. ఈ జిండల్ పవర్స్కు మనము ఇదే పూర్వ పూర్వంగా మనము thanks చెప్తున్నాము. Because corporate social responsibility అనేది ఏదో ఊరికేం చేయకుండా ఏమి కావాలి, ఎంత కావాలి, ఎవరు చేస్తారు, ఎవరు చేస్తే బాగా చేస్తారు, వాళ్ళందరూ కలిపి పెట్టేసి బాగా అందరికీ అందరికీ కోఆపరేషన్ కోఆర్డినేషన్స్లో జిండల్ పవర్స్ ఉండడము చాలా మంచి విషయం, చాలా మంచి విషయం అని చెప్ చెప్పగలుగుతాం. అంటే అన్ని విషయాలు చేయడానికి డబ్బు అవసరం లేవనే దానికి ఇదే మెయిన్. జిండల్ పవర్స్ దగ్గర డబ్బు ఉన్నది అయితే కూడా ఖర్చు పెట్టడం కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. అంటే దీనికి నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున వచ్చి కోఆపరేట్ చేసిన నా రేంజర్ గారిని, ఆ నాయుడుపేట రేంజర్ గారిని, వాళ్ళు నా వాళ్ళందరూ సైలెంట్ పీపుల్, ఎంత వర్క్ చేసినా కూడా సైలెంట్గానే ఉంటారు. వాళ్ళు క్రెడిట్ తీసుకోరు. నేను క్రెడిట్ ఇవ్వాల్సిన పొజిషన్లో ఉన్నాను. ఇది నేనేం చేయలేదు, నేను వచ్చినాను, కోఆర్డినేట్ చేస్తున్నాను, అందరూ కలిపి పెట్టేసి కలిసి చేస్తామని. మీరు అందరూ కలిసి చేస్తే తప్ప ఇది అవదు. ఇక్కడ ప్లాస్టిక్ వద్దు. మీకు ఏమి కావాలి, మీ ఊరికి ఏమి కావాలి, ఏం డెవలప్, ఏ రకంగా డెవలప్మెంట్ రావాలి అనేది మీరు అందరి దగ్గర అడగండి, కలెక్టర్ సార్ దగ్గర అడగండి. ఖచ్చితంగా అందరు కలిసి చేస్తాము. మీకు దీనిపైన భయం ఉండకూడదు. ఈ తాంబేల్ని మనము నెక్స్ట్ సీజన్లో ఈ తాంబేల్ని మనం కాపాడుతున్నాము. మనము అందరూ ప్లెడ్జ్ తీసుకోవాలి.
Most esteemed District Collector Tirupati Shri Venkateswara garu I A S, Shri Vivek Jindal. ఈ ఈ రోజు ఈ చిన్న ఫంక్షన్ కి ఏదైతే సీ టర్టిల్ ఇనాగ్రేషన్, ఇది చాలా గొప్పది. చూడడానికి చిన్నది కానీ చాలా గొప్ప విషయం ఇది. మేము జిందాల్ తరఫున సిఎస్ఆర్ యాక్టివిటీస్ చాలా చాలా చేస్తున్నాం. ఇది ఒక చ- మాకు ఎన్వైర్న్మెంట్ తరఫున ఈ ఫిషర్మెన్ కమిటీ వాళ్లకు మేము ఆ, చేదోడు వాదోడుగా ఈ నేచర్ ని కాపాడడాని కోసం ఈ చిన్న యాక్టివిటీ. ఈ యాక్టివిటీలో మీకు తెలిస్తే నిజం చాలా గొప్పది. మనకు భావితరాలకు ఈ సీలో ప్యూరిటీ మెయింటైన్ చేయాలన్నా, ప్రాపర్ ఆక్సిడేషన్ మెయింటైన్ చేయాలన్నా, ఈ స- మనకు ఈ సీ బీచ్ లో ఈ ట్రీస్ ఇవి చాలా ఉండాలన్నా, ఈ ప్లాస్టిక్ అంతా ఏదైతే ఇక్కడ రోడ్ మీద బీచ్ మీద ఉంటుందో ఇవంతా లోపలికి వెళ్ళిపోతాయి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఈ టర్టాయిస్ ఏదైతే వదులుతున్నామో మనం, ఈ తాబేళ్ళు, అవి వాటిని తినేసి మనం రక్షిస్తాయి. Thanks to coordination from Tamilipatnam, Varagili, Mamidi and all the surrounding villages, sir. Varagi, uh, they are being helping us, sir. First
Next ఇప్పుడు మన తిరుపతి జిల్లా కలెక్టర్ శ్రీ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ గారు ఐఏఎస్ గారిని.
ఈ కార్యక్రమానికి ఈరోజు అందరం గ్యాదర్ అవ్వడం జరిగింది. ముందుగా మనకి జిందాల్ పవర్ నుంచి, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి, మరీ ముఖ్యంగా ఏదైతే మనకి తమిళపట్నంలో గు- ఆ, మన ఈ గ్రామస్తులందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది కేవలం ఒకళ్ళ వల్లతో అయ్యేది కాదు, అందరూ కలిస్తేనే మంచి మనం ఇలాంటి మంచి పనులు చేయగలం. ఇప్పుడు చాలా మంది చెప్పారు, ఇంత ఈ చిన్న తాబేళ్ల కోసం ఎందుకు ఇంత అందరము ఆ, పరితపిస్తున్నామని. వీటి అన్ని కూడా అంతరించిపోతున్నటువంటి జాతి. మనం ఇట్లానే వాటిని కాపాడుకోకపోతే ఒక ఐదు పది సంవత్సరాల తర్వాత ఆ తాబేళ్ళు అనేది ఉండవు. అవి లేకపోతే మనకు జరగాల్సినటువంటి నష్టాలు చాలా ఎక్కువ, మనకు తెలియకుండానే చాలా ఎక్కువ అరిష్టాలు, నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి. అందుకనే ప్రభుత్వం కూడా వీటన్నిటిని మరీ ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సంరక్షించడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ కేవలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒక్కళ్ళే మనకి వాళ్ళ శక్తి సరిపోదు సా- ఆ, చేయాలంటే. ఎందుకంటే అందరి నుంచి కోఆపరేషన్ ఉండాలి. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా అంటే లోకల్ మన గ్రామస్తుల నుంచే ఎక్కువ ఇది ఉండాలి. మీరందరూ కూడా చాలా మంది ఇక్కడ మత్స్యకారులే ఉంటారు. మీరందరూ కూడా సముద్రం మీద జీవించే వాళ్ళే. మీకు కూడా తెలుసు సముద్రంలో ఎంత మనకి జీ ఆ, ఇవన్నీ కూడా పరిరక్షిస్తేనే మీకు కూడా రేపు మీ రాబోయే తరాలకు కూడా మంచిది. అందుకని ఏది చేసినా మనం చేపల వేట చేసినా కానీ ఏది చేసినా కూడా మనం ఇప్పుడు బ్యాన్ పీరియడ్ ఉంది. ఏప్రిల్ పదిహేను నుంచి మనం బ్యాన్ చేస్తాం. ఎందుకు బ్యాన్ చేస్తున్నాం? ఒక రెండు నెలలు ఇబ్బంది పెట్టకుండా పెడితే మనకే ఎక్కువ ఆ, ఇది వస్తుంది, మనకి ఫిషింగ్ ఎక్కువ వస్తాయి. ఈ రెండు నెలలు అవి బ్రీడింగ్ సీజన్, అంతేనా? వీటికి కూడా అంతే. మామూలుగా నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో ఈ నాలుగు నెలలు ఈ తాబేలు.